ప్రకాశం క్యాటరింగ్ వాళ్ళకి చెప్పావా అని అంటే, క్యాటరింగ్ వాళ్ళు రాలేదా వదిన, చెప్పాను అనుకున్నాను మర్చిపోయాను అని అంటే, నువ్వు మర్చిపోతావనే విషయం కూడా నేను మర్చిపోయాను చూడు అని, ఏంటి ప్రకాశం ఎలాగైతే ఎలా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి చూడత్తయ్య, పెద్దత్తయ్య చిన్న చనువు దొరికితే చాలు మనల్ని ఏదో ఒకటి అంటుంది, మా ఆయన్ని చూడు ఏమన్ ఏమంటుందో అనేది అంటూ ఉంటుంది. ఏమన్నది ఆ ఒక్కటి ఏమన్నది చెప్పు, ఏం ఇలా అయితే ఎలా అవుతుంది అని అన్నది. ఆ మాట కూడా నీకు కష్టంగా ఉందా? మీ అత్త ఇప్పటికే గడ్డి తింటుంది, ఆ గడ్డికి నువ్వు ఇంకా ఇదేస్తున్నావా పిల్లకాయకి అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి అన అనామికైతే కామ్గా ఉండిపోతుంది. కళ్యాణ్ కేక్ రెడీ చేస్తావంటే అయిపోయింది పెద్దమ్మ అని అంటే ఎలా దిగుతున్నప్పుడు కేక్ పడిపోతూ ఉంటుంది. పడిపో ఏంటి కళ్యాణ్ ఉదయం నుంచి ఏదో ఒక అపశకునాలు జరుగుతూనే ఉన్నాయి, ఇప్పుడు ఇదొకటా అని అంటూ ఉంటుంది. దానికి సారీ పెద్దమ్మ అని అంటే సారీ చెప్తే సరిపోతుందా అని అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి ధాన్యలక్ష్మి ఏంటక్క ఉదయం నుంచి చూస్తున్నాను, ఇందాక మా ఆయన్ని ఇప్పుడు కళ్యాణ్ని ఏదో ఒకటి అంటూనే ఉంటున్నావు, ఏ చిన్న తప్పు జరిగినా ఏదో ఒకటి అంటున్నావు, ఆ పనికి మాలిన కేక్కి అన్ని మాటలు అనాలా అని అంటూ ఉంటుంది. అవునత్తయ్య, దా పెద్ద అత్తయ్య ఏ చిన్న మాట దొరికినా ఏదో ఒకటి మనల్ని పని మనుషుల్లాగా దాసీల వాళ్ళలాగా చూస్తూ ఉంటుంది అని అనామిక ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ గట్టిగా సీరియస్ అవుతుంది. నోర్మి ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, నేను నేను కానీ మీ మీదకి ఇచ్చేసానంటే మేము నలుగురు ఇక్కడ లేకుండా చేయగలను అనేది గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలకి అనామికని పిలిచి ఏంటి నువ్వు కూడా మీ అత్తతో పాటు వర్తస్ పాడుతున్నావు, పిల్లకాయకి పిల్లకాయకిలా ఉండు అని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది అనామికకి. అత్తయ్య నాకు మాత్రమే వీళ్ళ వీళ్ళ మీద చాలా కోపంగా ఉంది, వీళ్ళ మీద నేను గట్టిగానే నిర్ణయం తీసుకుంటాను అని అంటే నువ్వు ఏది చేసినా నీకు ఫుల్ సపోర్ట్ నేను ఇస్తాను అనామిక అపర్ణ అని బామ్మ అంటూ ఉంటుంది.